నమస్తే, welcome to idtv. నేను కేవి.
idtv మన ఉనికి మన వాణి.
Telangana ప్రజాప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా Gaddar అవార్డ్స్ పేరుతో సినిమా అవార్డ్స్ ఇవ్వడానికి నిర్ణయం తీసుకుంది. అలాగే రాష్ట్రంలో అధికారం చేపట్టిన వెంటనే కవి Andesri రాసిన జయ జయ హే telangana అనే పాటను రాష్ట్ర గీతంగా అధికారికంగా ప్రకటించింది. మరి ఈ నేపథ్యంలోనే ఉద్యమ సాహిత్య కళా నవరత్నాలకు ప్రజాప్రభుత్వం గుర్తింపు ఇచ్చి సత్కరిస్తోంది. Telangana రాష్ట్రంలో revanth reddy ప్రభుత్వం ఏర్పడ్డాక ఏడాదిలోపే విప్లవాత్మకమైన నిర్ణయాలతో ముందుకు సాగుతోంది. Telangana సంక్షోభం నుంచి సంక్షేమం వైపు, అవినీతి నుంచి అభివృద్ధి, పునర్నిర్మాణం వైపు పయనిస్తూనే విద్య, వైద్యం, ఉద్యోగ, ఉపాధితో పాటు వ్యవసాయం, పర్యాటకం, పరిశ్రమలు, సాగునీటి ప్రాజెక్టులే కాకుండా సాహిత్య, సాంస్కృతిక రంగాలపై ప్రత్యేక దృష్టి సారించి పద్మశ్రీ అవార్డు గ్రహీతలకు నగదు పురస్కారాలతో సన్మానించి Telangana పాటకు పట్టాభిషేకానికి నాంది పలికింది. గత ప్రభుత్వం నిర్లక్ష్యంగా వదిలేసిన ఎన్నో అంశాలను పరిగణలోకి తీసుకుంది. గత ప్రభుత్వం దాశరథి, కాళోజీల జయంతి సందర్భంగా కవులకు, సాహితీవేత్తలకు రాష్ట్ర ప్రభుత్వం అవార్డులు ప్రకటించేది. ప్రస్తుత ప్రభుత్వం ఈ పురస్కారాలను కొనసాగిస్తూనే Gaddar పేరిట కూడా అవార్డులు ప్రదానం చేస్తోంది. ఈ నేపథ్యంలో Telangana కు చెందిన ఉద్యమకారులను, కవులను, కళాకారులను, జర్నలిస్టులను 9 మందిని ప్రభుత్వం గుర్తించింది. అందులో శ్రీ Bandi Yadagiri గారు, Guda Anjaiah గారు, Gaddar గారితో పాటు Andesri గారు, Gorati Venkanna గారు, Jayaraju గారు, Suddalaashokteja గారు, Telangana అమరవీరుల స్తూప రూపశిల్పి Ekkayadagirirao గారు, Telangana ఉద్యమకారులు జర్నలిస్ట్ Paashamyadagiri గారు ఉన్నారు. ఒక్కొక్కరికి తామ్రపత్రం, కోటి రూపాయల నగదు పురస్కారం, ఫ్యూచర్ సిటీలో 300 గజాల ఇంటి స్థలం కేటాయిస్తున్నట్టు కూడా ముఖ్యమంత్రి revanth reddy ప్రకటించడం జాతికే గర్వకారణం. ఈ అవార్డులు ప్రకటించిన వేళ వారి ఔన్నత్యాన్ని నేటి తరానికి తెలియచెప్పాలనే ఉద్దేశ్యమే ఈ వీడియో. రాష్ట్ర ప్రభుత్వం సత్కరిస్తున్న వేళ మా idtv తరపున వారందరికీ అభినందనలు తెలియజేద్దాం. Bandi Yadagiri గారు Telangana కు చెందిన విప్లవ కవి. ఆయన ఒక భూస్వామ్య ప్రభువుకు వ్యతిరేకంగా ప్రసిద్ధ పాట బండెనక బండి కట్టి అనే పాటను రాశారు. ఇది మా భూమి చిత్రం కోసం తిరిగి మళ్లీ రాయబడింది కూడా. యాదగిరి గారి పాడిన ఈ గేయం ఆనాడే కాదు, ఏనాటికి సజీవంగానే నిలుస్తుంది. ఈ గేయం వల్ల ప్రజలకు నిజాం మీద ఎంత కసి ఉందో అర్థం చేసుకోవచ్చు. అంతేకాదు, ప్రజల యొక్క దృఢ సంకల్పాన్ని స్పష్టంగా చెప్పడం జరిగింది ఈ పాటలో. యాదగిరి Telangana సాయుధ పోరాటంలో నల్గొండ నుంచి వామపక్ష పార్టీలో సాధారణ సభ్యులు. చిన్నప్పటి నుంచే గంజి మెతుకులకు అల్లాడిన జీవితాలు. అతని కాలంలో Telangana పరగాణకు చెందిన పేదల జీవన స్థితి అలాగే ఉండేది. అలాంటి మనుషులను పట్టి పీడిస్తున్న నిజాం ముష్కరులను భూస్వామ్య పెత్తందారులు సాగించిన ఆగడాలకు అంతులేని సమయం అది. ప్రశ్నించే గొంతుక కోసం, వైద్యమిచ్చే గుండెల కోసం ఎదురు చూస్తున్న వేళ యాదగిరి పాటై, మాటల తూటా అయి, బహుముఖ ప్రజ్ఞాశాలిగా నిజాం సైన్యాన్ని గడగడలాడించిన ధీశాలి.
Telangana సాయుధ రైతాంగ పోరాటంలో నిజాం రాజుకు వ్యతిరేకంగా Bandi Yadagiri గారు రాసిన బండెనక బండి కట్టి 16 బండ్లు కట్టి ఏ బండ్ల వస్తావు కొడుకో నైజాము సర్కరోడా అంటూ ధిక్కరించిన ధీరత్వం ఆయనది. Guda Anjaiah గారు ప్రముఖ గేయకవి, కథా రచయిత. 1955లో ఆదిలాబాద్ దండేపల్లి మండలం లింగాపురం గ్రామంలో జన్మించారు. ఆయన ప్రాథమిక విద్యను లింగాపురం గ్రామంలోనే చదివారు. ఇంటర్మీడియట్ వరకు లక్సటిపేటలో చదివిన ఆయన తర్వాత హైదరాబాద్లో బీఫార్మసీ పూర్తి చేశారు. ఫార్మసిస్ట్గా కూడా కొంతకాలం పనిచేశారు. 40 ఏళ్లుగా కవిగా, రచయితగా ఎన్నో కథలు, పాటలు రాసిన అంజయ్య కలకాలం నిలిచిపోయే పాటలు ఎన్నో రాశారు. ఆయన రాసిన ఊరు మనదిరా అనే పాట 16 భాషల్లో అనువాదమైంది కూడా. ఆయన telangana సాంస్కృతిక సంఘ నాయకుడిగా పనిచేశారు. ఆయన ఎవరికీ అందని సాహితీ శిఖరం. కేవలం ప్రజా సమస్యలే కాదు, telangana పోరాటంలోనూ Guda Anjaiah కీలక పాత్ర పోషించారు. తొలిదశ ఉద్యమంలో అనేక ఆందోళనలో పాల్గొన్నారు. మలిదశ ఉద్యమంలోనూ తన వంతు పాత్ర పోషించారు. పాటలతో ఉద్యమానికి ప్రాణం పోశారు. ఆ తర్వాత అరుణోదయ సాంస్కృతిక సంస్థను స్థాపించి జనం నోట విన్న పదాల్ని పాటలుగా రాసి బాణీలు కట్టి తెలుగు రాష్ట్రం మొత్తం తిరుగుతూ ప్రజల నుంచి నేర్చుకుంటూ ప్రజల ఆలోచనలో మార్పు కోసం తన పాటల ద్వారా ప్రజల్లో చైతన్యాన్ని కలిగించారు. అంతేకాదు, మహాకవి శ్రీశ్రీతో అనేక సభల్లో పాలు పంచుకున్నారు. పలు సినిమాల్లోనూ నటించారు. అవార్డ్స్ కోసం ఏనాడు పాట రాయలేదంటారాయన. అంజన్న రాసిన ఎనక ముందు నూముడేంటి రాజన్న ఓ రాజన్న, ఏతర telangana జెండా రాజన్న ఓ రాజన్న వంటి ఎన్నో పాటలు కేవలం పేదోడి కోసమే అంకితం చేశాన్ని గర్వంగా చెప్తుంటారు ఆయన. Gaddar. Gaddar గా అందరికీ సుపరిచితమైన గుమ్మడి విఠలరావు మెదక్ జిల్లాలోని తూప్రాన్ గ్రామంలో 1949లో దళిత కుటుంబంలో జన్మించారు. విద్యాభ్యాసమంతా నిజామాబాద్ జిల్లా మహబూబ్ నగర్లో, ఇంజనీరింగ్ విద్య హైదరాబాద్లో సాగింది. 1969 telangana ఉద్యమంలో Gaddar చురుగ్గా పాల్గొన్నారు. 1971లో బి నరసింగరావు ప్రోత్సాహంతో మొదటి పాట ఆపర రక్లోడో అనే పాట రాశారు. 1975లో Gaddar బ్యాంక్ రిక్రూట్మెంట్ పరీక్షను రాశారు. కెనరా బ్యాంక్లో క్లర్క్గాను చేశారు. మా భూమి సినిమాలో సాయుధ పోరాట యోధుడు యాదగిరి పాత్రలో నటించి ఆయన పాడిన బండెనక బండి కట్టి అనే పాటను స్వయంగా పాడి ఆడారు. telangana ఉద్యమంలో భాగంగా 1997 ఏప్రిల్ 6న ఆయనపై పోలీసులు విరుచుకుపడ్డారు. ఆయన శరీరంలోకి అనేక బుల్లెట్లు దూసుకుపోయాయి. అన్ని బుల్లెట్లను తొలగించారు వైద్యులు. కానీ ఒక్క బుల్లెట్ను మాత్రం తొలగించలేకపోయారు. అది తొలగిస్తే ఆయన ప్రాణాలకే ప్రమాదమని వదిలేశారు. ఆయన ఒంట్లో బుల్లెట్ ఉన్నా దాన్ని లెక్క చేయకుండా విప్లవ రచయితల సంఘం ద్వారా ప్రజలను చైతన్యపరుస్తూనే వచ్చారు. ఆయన రాసిన పాటల్లో అమ్మా తెలంగాణమా, ఆకలి కేకల గానమా అనే పాట బహుళ ప్రజాదరణ పొందింది. Telangana లోని అన్ని అంశాలను స్పృశిస్తూ సాగుతుంది ఈ పాట.
ఆయన రాసిన నీ పాదం మీద పుట్టుమచ్చనై చెల్లెమ్మ అనే పాటకు ఉత్తమ గీతంగా కూడా నంది అవార్డు వరించింది. అయితే ఆయన అవార్డును తిరస్కరించారు. ఆయన మరోసారి జయబోలో telangana సినిమాలో తెరపైన కనిపించారు. పొడుస్తున్న పొద్దు మీద అనే పాటను ఆయనే రాసి పాడి అభినయించారు. ఇంత గొప్ప ఉద్యమకారుడు, మేధావి, ప్రజల మనిషి Gaddar గుండెపోటు కారణంగా అనారోగ్యానికి గురై హాస్పిటల్లోని చికిత్స పొందుతూ 2023 ఆగస్టు 6న మరణించారు. Gaddar జయంతి వేడుకలు ప్రతి ఏడాది జనవరి 31న అధికారికంగా నిర్వహించాలని telangana ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం ఆయనకిచ్చే గౌరవం. Andesri ప్రజాకవి, ప్రకృతి కవిగా సుప్రసిద్ధుడైన ఈ కవి వరంగల్ జిల్లా జనగాం వద్ద రేబర్తి అనే గ్రామంలో 1961లో జన్మించారు. ఈయన అసలు పేరు అందే ఎల్లయ్య. కాకతీయ విశ్వవిద్యాలయం నుంచి గౌరవ డాక్టరేట్ను పొందారు. గొడ్ల కాపరిగా కూడా పనిచేశారు. శృంగేరి మఠానికి సంబంధించిన స్వామి శంకర్ మహారాజ్ ఈయన పాడుతూ ఉండగా విని ఆయన్ని చేరదీశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈయన పాటలు ఎంతో ప్రసిద్ధం. నారాయణమూర్తి ద్వారా వచ్చిన విప్లవాత్మక సినిమాల విజయం వెనుక ఈ పాటలున్నాయి. telangana ప్రకృతి లాంటి అంశాలపై ఈయన గేయ రచనలు చేస్తూ ఉంటారు. ఈయన ఆశువు కవిత్వం చెప్పడంలో దిట్ట. బతుకమ్మ సినిమా కోసం ఆయన సంభాషణలు కూడా రాశారు. పల్లె నీకు వందనాలమ్మో, మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు, కొమ్మ చెక్కితే బొమ్మర, జనజాతరలో మన గీతం అనే పాటలు ఆయనకు ఎంతో పేరు తెచ్చాయి. మలిదశ telangana ఉద్యమంలో కవిగా మహోన్నతమైన పాత్రను నిర్వర్తించారు. అంతేకాకుండా telangana ధూమ్ధామ్ కార్యక్రమ రూపశిల్పిగా telangana 10 జిల్లాల్లోని ప్రజల్లో ఉద్యమ స్ఫూర్తిని కలిగించారు. Andesri రచించిన జయ జయ హే telangana గీతాన్ని telangana ప్రజలు ముక్కోటి గొంతుకలతో ఇప్పటికీ విద్యాసంస్థల్లో, ఇతర ప్రభుత్వ, ప్రభుత్వేతర కార్యక్రమాల్లో telangana జాతి గీతంగా, ప్రార్థనా గీతంగా పాడుకోవడం విశేషం. దాన్ని ప్రభుత్వం రాష్ట్ర గీతంగా అధికారికంగా ప్రకటించింది. Gorati Venkanna ప్రముఖ ప్రజాకవి, గాయకుడు. పల్లె ప్రజల కష్టాలు, ప్రకృతి ఆయన పాటలకు మూలాధారాలు. 2016లో telangana భాషా దినోత్సవం సందర్భంగా telangana ప్రభుత్వం నుంచి కాళోజీ సాహిత్య పురస్కారం వల్లంకి తాళం పుస్తకానికి 2021లో కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారాన్ని అందుకున్నారు. 2020 నవంబర్లో శాసనమండలి సభ్యునిగా ప్రమాణ స్వీకారం చేశారు. Gorati Venkanna 1963లో నాగర్ కర్నూలు జిల్లా తెల్కపల్లి మండలం గౌరారం గ్రామంలో జన్మించారు. చిన్నతనంలో బడిలో ప్రారంభమైన ఆ పాట ఆ తర్వాత ప్రపంచానికి పాకింది. అలా ఆయనకు చిన్నప్పటి నుంచి పాటల మీద ఆసక్తి కలిగింది. అలా ఉండగా వామపక్ష భావాలున్న వెంకట్రెడ్డి అనే మాస్టారు వెంకన్నలోని సృజనాత్మకతను గుర్తించారు.
రైతుల సమస్యలపై పాటలు రాస్తున్న సమయంలోనే 1984లో ఆయన రాసిన నీ పాట ఏమాయరో నీ మాట ఏమాయరో అనే పాట మంచి పేరు సాధించి పెట్టింది. ఆయన చిన్నతనంలో ప్రోత్సహించిన వెంకట్రెడ్డి మాస్టారు ప్రోత్సాహంతో కమ్యూనిస్ట్ ఉద్యమాల్లో పాలు పంచుకోసాగారు. అదే ప్రభావంతో అనేక పాటలు రాశారు. అలా ఆయన రాసిన పాటలు జన నాట్య మండలి వారు సభల్లో పాడుతూ ఉండేవారు. రాజ్యహింస పెరుగుతున్నాడో పేదోళ్ల నెత్తురు ఏరులై పారుతున్నదో అనే పాట ఓ సంచలనం. మిత్రుడు సాహు ఇచ్చిన ట్యూన్తో జైబోలో జైబోలో అమరవీరులకు జైబోలో అనే పాటను రాశారు. అది బాగా హిట్ అయింది. అలాగే కుబుసం సినిమా కోసం ఆయన రాసిన పల్లె కన్నీరు పెడుతోంది అనే పాట కూడా మంచి పేరు తెచ్చిపెట్టింది. Jayaraju కవి, పాటల రచయిత, గాయకుడు, telangana ఉద్యమకారుడు. telangana ప్రభుత్వం నుంచి రాష్ట్ర స్థాయి సాహిత్య పురస్కారాన్ని 2023లో కాళోజీ సాహిత్య పురస్కారాన్ని కూడా అందుకున్నారు. Jayaraju ప్రకృతి మీద 122 కథలు, గేయాలతో రాసిన అవని పుస్తకం హిందీ, ఇంగ్లీష్, కన్నడ సహా అనేక భాషల్లోకి అనువాదమై విస్తృతంగా ప్రాచుర్యం పొందింది. Jayaraju మహబూబాబాద్ జిల్లా మహబూబాబాద్ మండలం గుమ్మనూరులో జన్మించారు. చదువంతా ఖమ్మం జిల్లా బయ్యారం మండలం గంధంపల్లిలో సాగింది. విద్యార్థి నాయకుడిగా కళాశాల, హాస్టల్ సమస్యలపై పోరాడారు. డిగ్రీ పూర్తి చేయకముందే జయరాజును ఉద్యోగం వరించింది. సింగరేణిలో ఫిట్టర్గా ఉద్యోగంలో చేరారు. సింగరేణి కార్మికుల సమస్యలపై పోరాడారు. ఆ క్రమంలోనే లాఠీ దెబ్బలు తిన్నారు. ఎన్నోసార్లు జైలుకు వెళ్లారు. చిలకల్లో లేని నీళ్లు రైతు కళ్లల్లో చూసి Jayaraju రాసిన వానమ్మ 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 ఒక్కసారైనా వచ్చిపోవే వానమ్మ, కరువుతో అల్లాడే ప్రతి పల్లెలోన పనిపాటల్లో నా కష్టజీవికి తోడై నిలిచింది. Jayaraju రాసిన పాటలు సినిమా రంగానికి కూడా వెళ్ళాయి. అడవిలో అన్న సినిమాకు హైలైట్గా నిలిచిన వందనాలమ్మ అనే పాటను, దండోరా సినిమాలో ఆణిముత్య గీతమైన కొండల్లో కోయిల పాటలు పాడాలి అనే పాటను జయరాజే రాశారు. సుద్దాల అశోక్ తేజ తెలుగు సినిమా పాటల రచయిత, తెలుగు సాహిత్యకారుడు. సుమారు 2000కు పైగా సినిమాల్లో 3000 పైచిలుకు పాటలు రాశారు. 2003లో వచ్చిన ఠాగూర్ సినిమాలోని నేను సైతం అనే పాటకు 2014లో ఉత్తమ సాహిత్యానికి గాను జాతీయ చలనచిత్ర అవార్డును గెలుచుకున్నారు. స్వచ్ఛ భారత్ బ్రాండ్ అంబాసిడర్గా ఎంపికైన 2 తెలుగు రాష్ట్రాలకు చెందిన ఏకైక కవి గుర్రం అశోక్ తేజ. అదేనండి మన సుద్దాల అశోక్ తేజ. ఈయన అసలు ఇంటి పేరు గుర్రం. ఆయన తండ్రి హనుమంతు ప్రజాకవి. telangana విముక్తి పోరాటంలో పాల్గొన్నారు. నైజాం రాజు నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా కమ్యూనిస్టులు జరిపిన ఉద్యమంలో ముఖ్య పాత్ర పోషించారు. వీరి సొంత ఊరు సుద్దాల కాబట్టి అందరూ సుద్దాల హనుమంతు అని పిలిచేవారు. ఆయన గుర్తుగా తన ఇంటి పేరు ఆ తర్వాత తరాలకు కూడా సుద్దాలుగా మార్చుకున్నారు.
తల్లిదండ్రులు ఇద్దరు స్వాతంత్ర సమరయోధులు. హైదరాబాద్ నిజాంకు వ్యతిరేకంగా పోరాడుతూ telangana విమోచనోద్యమంలో చురుగ్గా పాల్గొన్నారు. చిన్నప్పటి నుంచి సాహిత్యం రాయడం మొదలుపెట్టారు అశోక్ తేజ. నమస్తే అన్నా చిత్రం ద్వారా తెలుగు సినీ తెరకి పరిచయమయ్యారు. అయితే ఆయనకు మంచి బ్రేక్ ఇచ్చింది మాత్రం దాసరి నారాయణరావు గారిని కలవడం. కృష్ణవంశీ లాంటి దర్శకుల సినిమాల్లో మంచి మంచి పాటలు రాశారు. తొలుత తండ్రి సుద్దాల హనుమంతు నేపథ్యం వల్ల అన్నీ ఆయన విప్లవ గీతాలే రాయాల్సొచ్చింది. కృష్ణవంశీ లాంటి దర్శకుల ప్రోద్బలంతో తన పాటల్లో అన్ని నవరసాలు ఒలికించారు. 1996-97 సంవత్సరాల్లో ఒసై రాములమ్మ నిన్నే పెళ్లాడతా సినిమాలో పాటలతో మంచి పేరు తెచ్చుకున్నారు. 2003 సంవత్సరానికి జాతీయ ఉత్తమ గీత రచయిత పురస్కారాన్ని అందుకున్నారు. ఇది తెలుగు సినీ గేయ రచయితలకు అందిన మూడవ పురస్కారం. అల్లూరి సీతారామరాజు చిత్రంలోని తెలుగు వీర లేవరా అనే పాటకు శ్రీశ్రీకి, ఆ తర్వాత మాతృదేవోభవ చిత్రంలోని రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే అనే పాటకు వేటూరి తర్వాత ఈ పురస్కారం పొందిన మూడో రచయిత సుద్దాల అశోక్ తేజ. ఫిదాలోని వచ్చిందే మెల్లామెల్లగా వచ్చిందే పాటకు 2018లో తెలుగులో ఉత్తమ గీత రచయితగా సైమా అవార్డును కూడా గెలుచుకున్నారు. 2010లో సుద్దాల ఫౌండేషన్ ప్రారంభించి తన తల్లిదండ్రుల పేరిట సుద్దాల హనుమంతు జానకమ్మ పురస్కారాన్ని ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరం సాహిత్యంలో విశిష్ట సేవలు చేసిన వారికి ఈ పురస్కారంతో సత్కరిస్తూ వస్తున్నారు. Ekkayadagirirao గారు telangana రాష్ట్ర ప్రముఖ చిత్రకారులు, telangana అమరవీరుల స్మారక స్తూపం శిల్పి, పద్మశ్రీ అవార్డు గ్రహీత ఎక్కా యాదగిరిరావు హైదరాబాద్ పాత బస్తీలోని అలియాబాద్లో జన్మించారు. యాదగిరిరావు చెక్కిన చాలా శిల్పాలు దేశ విదేశాల్లో మ్యూజియంస్లో, రష్యాలోని ఇండియన్ ఎంబసీ, యూకే, జర్మనీ, యుఎస్ఏలలో ఉన్నాయి. సుమారు 50 ఏళ్ల క్రితం హైదరాబాద్ నగరపాలక సంస్థ కోసం యాదగిరిరావు రూపొందించిన నెహ్రూ విగ్రహం లాల్ దర్వాజాలో కొలువుదీరింది. గాంధీ విగ్రహాన్ని న్యూఢిల్లీలో పెట్టారు. ట్యాంకు బండపై సురవరం ప్రతాపరెడ్డి విగ్రహం, విశాఖ బీచ్లోని దుర్గాబాయి దేశముఖ్ విగ్రహం యాదగిరిరావు చెక్కినవే. భారత ప్రభుత్వం పద్మశ్రీ అవార్డుతో, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిభారాజు పురస్కారంతో ఇలాంటి అవార్డులు ఎన్నో అందుకున్నారు యాదగిరిరావు గారు. పాశం యాదగిరి జర్నలిస్ట్, కార్యకర్త, telangana ఐక్య కార్యాచరణ సమితి కన్వీనర్. 1969లో telangana ఆందోళనలో చురుగ్గా పోరాడారు. అత్యంత సీనియర్ పాత్రికేయులు, పాఠశాలలకు సలహాదారుగా కూడా ఉన్నారు. తొలినాళ్లలో ఉదయం, దిన వారపత్రికలో పనిచేశారు. రాజకీయ విశ్లేషకులు, తత్వవేత్త, మేధావి. హైదరాబాద్ రాష్ట్రం ప్రస్తుత యాదాద్రి భువనగిరి జిల్లా కదిరేన్గూడ గ్రామంలో తండ్రి గోపయ్య, తల్లి లక్ష్మమ్మలకు జన్మించారు. చిన్ననాటి నుంచి జీవితమంతా హైదరాబాద్లోని పాత బస్తీ గౌలీగూడలోనే సాగింది. ఉర్దూ మీడియం పాఠశాలలో ప్రాథమిక విద్యను అభ్యసించారు. ఆ తర్వాత ఉన్నత విద్యను కూడా హైదరాబాద్లో చదువుకున్నారు. మాస్టర్ ఆఫ్ జర్నలిజం చేశారు. 1977లో సరోజను వివాహం చేసుకున్నారు. ఆయనకు విక్రాంత్, ప్రశాంత్ అనే కుమారులు, కూతురు పల్లవి, అల్లుడు అంజిబాబు. మలిదశ telangana ఉద్యమంలో ప్రముఖ పాత్ర పోషించారు యాదగిరి గారు.
Pasam Yadagiri గారు ఓ విజ్ఞాన గని, నడుస్తున్న గ్రంథాలయం. ఎన్నో సభల్లో ఆయన చేసిన ప్రసంగాలు ప్రజలను ప్రభావితం చేశాయి, ఆలోచింపచేశాయి. జీవితాంతం దళిత, ఆదివాసీ, వెంచు, గిరిజన అనేక ప్రజా సమస్యలపై పోరాడుతూనే వచ్చారు. రాష్ట్రంలోని కాకుండా దేశంలో వివిధ రాష్ట్రాల్లోని ఉద్యమాల్లో పాల్గొని సమస్యలపై అధ్యయనం చేశారు. వివిధ అంశాల్లో ఆయన జ్ఞానం విస్తృతమైనది, ఆచరణాత్మకమైనది. సూటిగా ఉంటుంది ఆయన ప్రసంగం. గ్రామీణాభివృద్ధి, వ్యవసాయ సంక్షోభం, ఆర్థిక వ్యవస్థ, రాజకీయాలు, వర్తమాన వ్యవహారాలకు సంబంధించి విభిన్న అంశాలపై ఆయనకు విశేషమైన దూరదృష్టి ఉంది. ప్రజాప్రభుత్వం తెలంగాణలోని ఉద్యమ, సాహిత్య, కళారంగాల్లో విశిష్ట సేవలందించిన వారిని గుర్తించి సన్మానించుకోవడం telangana సమాజాన్ని సన్మానించుకున్నట్టుగా కవులు, కళాకారుల్లో, సాహిత్యకారులతో పాటు ప్రజల్లో కూడా ఆనందం వ్యక్తమవుతోంది. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీ అభిమాన కవులకి, ఉద్యమకారులకి ఈ వీడియో ద్వారా అభినందనలు తెలియజేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం IDTVని సబ్స్క్రైబ్ చేయండి.